ఏ ప్రీతి, నిన్ను చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు కానీ తొందరగా లేచి చీర కట్టుకుని రెడీ అవ్వు.
ఇప్పుడు నాకు పెళ్లి చూపులేంటమ్మా?
ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేసుకుంటావే? మా అమ్మ వాళ్ళు నాకు పదమూడేళ్ళకే పెళ్లి చేశారు, నీకు ఇరవై ఒకటి వచ్చినాయి.
ఏం మాట్లాడుతున్నావమ్మా? నీకు పదమూడేళ్ళకే చేశారని నన్ను ఇప్పుడే చేసుకోమంటావా? ఇంకా నిన్ను హయ్యర్ స్టడీస్ చేద్దాం అనుకుంటున్నా.
నువ్వు ఇప్పుడు గొప్ప గొప్ప చదువులు చదివి ఉద్యోగాలు చేసి ఎవరిని ఉద్ధరించక్కర్లేదు. అబ్బాయిది అమెరికాలో సాఫ్ట్వేర్ జాబ్. అలాంటి సంబంధం పోతే మళ్ళీ మళ్ళీ దొరకదు.
చూడమ్మా, ఇంతవరకు వచ్చింది కాబట్టి చెప్తున్నాను. నేను ఒక అతన్ని ప్రేమిస్తున్నాను. అతన్ని తప్పిస్తే ఇంకెవరిని పెళ్లి చేసుకోను.
ఏంటి ప్రేమించావా? ఎవడే ఆడు?
ఎవరా? నీ అన్న కొడుకు పెద్దోడు, నేను ప్రేమించుకుంటున్నాం.
వాడా? అతీగతి లేనాడు వాడాల నచ్చాడే. ఆ ఇంటికి కోడలుగా వెళ్తే రేపు పాచి పనులు చేసి బతకాలి.
నువ్వు కొట్టి తిట్టినా పెద్ద భవన్ తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను.
ఇంతకు తెగిస్తావా? నిన్ను ఇలా తయారు చేసిన వాడి పని చెప్తాను. ఏ లీలా, బయటికి రండే.
ఏమైంది వదినా అలా అరుస్తున్నారు?
ఏ ఎవరే నీకు వదినా? నా కూతురు ఏమాయ చేశారే? బంగారం లాంటి అమెరికా సంబంధం కాదని నీ కొడుకుని పెళ్లి చేసుకుంటానంటుంది.
ఏం మాట్లాడుతావమ్మా, వరుసైనడే కదా, అందులో ఒకలంటే ఒకరు ఇష్టపడుతున్నారు.
ఏంటి ఒకళ్ళనొకళ్ళు ఇష్టపడుకుంటున్నారా? నేను నా కూతుర్ని మహారాణిలా పెంచుకున్నాను. నీకు ఉండటానికి ఇల్లు లేదు, తినటానికి తిండి లేదు. రేపు నీ కొడుకు నా కూతుర్ని చేసుకుంటే నీ పెళ్ళంలాగా దాన్ని కూడా పాచి పనులకు పంపిస్తారా?
మాటలు తిన్నగా రాని వదిన. మాకు తినడానికి తిండి లేకపోయినా ఉండడానికి ఇల్లు లేకపోయినా నా బిడ్డను కష్టపడి చదివించాం. రేపొద్దున వాడు ప్రయోజకుడై నీ కూతురు బాగా చూసుకుంటే నువ్వు అన్న మాటలు తిరిగి తీసుకోగలవా?
అబ్దుల్ కలాం గారు కలలు కనమన్నారు, ఎదుటివాడి కలలను దోచుకోమనలేదు. అయినా అయిన వాళ్ళని మర్యాదగా చెప్తున్నా. ఆ తర్వాత ఏం జరిగినా నా చేతుల్లో లేదు.